ఒక 15 రోజులు అయితే మాల వస్తుంది. అది చాలా అయితే ఇంకా మరి తక్కువ అవుతుంది.
అటు ఇంకా వస్తే ఇంకా తగ్గుతుంది కదా.
అయితే మేమేమనుకున్నాము అంటే పసుపు బోర్డు అయింది కదా, అయిందని మేము అంతా రైతులంతా హర్షం వ్యక్తం చేసినాం, సంతోషం చేసినాం. మళ్ళా పోయి దానికి తోడుగా మా నిజామాబాద్ వాసి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్ చేసిరు కదా, ఇంకా సంతోషించినాం.
మన అంకాపూర్
చైర్మన్ ఎటు వాయ్, పసుపు బోర్డు ఏది, మద్దతు ధర ఏది? చైర్మన్ వాయ్, చైర్మన్ అటు పోయిండు, మద్దతు ధర ఏది?
రైతుల దగ్గరే ఉందంటే ఇటు తెస్తలేరు భయపడి.
పసుపు బోర్డు వచ్చినప్పటి నుంచి పడిపోయింది.
బేరగాలు వస్తలేరు అసలు. వాళ్ళు ఇంతకుముందు 10 మంది అట్లా వస్తుర్రు, సిండికేట్
ఇప్పుడు ఓన్లీ 5గురే ఉన్నారట. సిండికేట్ అయింది. ఇప్పుడు మరి కలెక్టర్ గారు కానీ ఎవరికైనా కంప్లైంట్ చేసిరా సిండికేట్ అవుతుర్రు ఇట్లా వీళ్ళని?
మాకు బాధని పెగ్గేసుకొని ఇంట్లో ఉండడు తప్ప మా బాధను ఊళ్ళకి చెప్పుకుని ఇంటలేరు. ఏం చేస్తావు, వాడ పోయి కైకిలకి ఇయ్యాలా, మిషన్లకి ఇయ్యాలా, అవన్నీ మళ్ళీ ఇంకా వేరే పనులు ఉంటాయి కదా అక్క, జొన్నలు మక్కలు అవన్నీ. ఇక్కడ గంగల ఊనని బాధపడి పోయి ఒక పెగ్గేసుకొని పండుకొని కదా ఆ బాధని కళ్ళుతో తప్ప ఇంకా వేరేం లేదు.
23,000 ఉన్న లారీని 40,000 చేసిండ్రు. ఏంటికి మీకు అత్తలేవా పైసలు? పసుపు
పెండ పోతాం కదా,
47,000 చేసిర్రు.
అవును.
22,000 అవుతుంది.
అవును.
ఒక ఎకరం దొబ్బాలి.
ఇప్పుడు ఇంట్లో మొత్తం లేడీసే పని చేస్తారు కదా పసుపులో మొత్తం కంప్లీట్ లేడీస్ జెంట్స్ అందరు కుటుంబం అంతా పని చేసుడే అంతే కదా, అంతే కదా. దొబ్బేయడానికి
ఒక రోజు ఒక మనిషికి
ఈ రేటు ఉంటే మేడం ఏం లాభం లేదు.
15,000
దానికి రెండు ఉన్నది, దానికి రెండు
15,000 మీద ఉంది తప్ప ఈ 10,000 ఉన్నా 6,000 ఉన్నా
చెప్పిండ్రా, ఒప్పుకున్నారా మిర్చి రైతులకు?
నిన్న.